విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ఈ రోజు ఆర్యవైశ్య ముఖ్యంగా ఏదైతే సంఘం ఉందో, ముఖ్యంగా ఆర్యవైశ్య వాసవి క్లబ్ సందర్భ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడైతే ఒక సమ్మేళన కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు పిక్నిక్ రూపంలో. దానిని ఈ రోజు కొంతమంది పెద్దలైతే ఇక్కడ ఉన్నారు. ఆ విషయం మీద స్పందించడానికి వారిని అడిగి కొన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు మన పండుగారు ఉన్నారు. పండుగారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సార్, ఇలాంటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాలు, ముఖ్యంగా సమారాధన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటి సార్?
ఈ ప్రస్తుత సమాజంలో కుటుంబాలు చిన్నవి అవుతున్నాయి. ఎవరి కుటుంబం వారిది అవుతూ వ్యక్తిగత జీవితాల్లోని సమయపాలన లేకపోవడం వల్ల అందరినీ సమీకరించి ఒకే దాటి మీద తీసుకురావడం కోసం దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి, లేకపోతే దూరం చాలా రోజుల్ని కల కలవనటి బంధువుల్ని ఏకం చేయడం కోసం పూర్వం నుంచి మా పెద్దలు పెట్టినటువంటి విధానం ఇది. కొత్తగా మేమేమి చేసింది కాదు. అయినప్పటికీ కూడా కొత్తగా జిల్లా మండల స్థాయిలో కాకుండా జిల్లా స్థాయిలో కూడా మేము ఆర్యవైశ్యులందరినీ కొత్త వలసలో తీసుకొచ్చి ఈ సమారాధన కార్యక్రమం చేసి, అలాగే వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి సంతృప్తి పడే విధంగా పిల్లలకి పిల్లల ఆటల పాటల కోసం, పెద్దల ఎంటర్టైన్మెంట్ కోసం, వృద్ధులకు సౌకర్యార్థం కూడా కాలమాన పరిస్థితులు బట్టి ఎలా ఉండాలో అలాంటి విధానాన్ని సమ ఫాలో అవుతూ ఈ కార్యక్రమాన్ని మా కొత్త వలస ఆర్యవైశ్యుల అందరి ఆశీస్సులు, ఆర్థిక సహాయంతో, అలాగే యువజన సంఘం వాసవి యువసేన అనే పేరుతోటి యువకులు ఉన్నారు, వాళ్ళందరి సహాయ సహకారాలతో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా కొత్త వలస ఆర్యవైశ్య పెద్దలు ఆర్థికంగా చేస్తారు, మా యువసేన సంఘం శక్తి వంచన లేకుండా శ్రమించి పనిచేస్తారు. అలాగే నా తోటోళ్ళు కూడా మా టీం అందరూ కూడా ఆర్ఎస్లు శ్రమించి కొత్త వలసకు మంచి పేరు తెచ్చే విధంగా నాకు సాయం చేసే విధానంలో ముందుంటారని ఉంటున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై వాసవి.
జై వాసవి.
సార్, మీరు చెప్పండి, ఏదైతే ఈ రోజు మన ఆర్యవైశ్యుల సంఘం యొక్క అందరినీ కూడా ఐక్యత చేయడానికి ఇక్కడ ప్రధానంగా మీరు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాలు ఏంటి? వాళ్ళ వాళ్ళందరినీ గ్యాదర్ చేయడానికి మీరు తీసుకున్న చర్యలు ఏంటి?
మేము ఈరోజు కొత్తవలస గ్రామంలో ఆర్యవైశ్య సమారాధన చేయడానికి ముఖ్య కారణం మా జిల్లా అధ్యక్షుడు చెరుకూరు నాగరాజు, పండుగారు అంటాము వాళ్ళు, అలాగే విన్నకోట సతీష్ గారు, బెల్లాల సత్యానందం గారు, రేపాక శ్రీనివాసరావు గారు, అలాగే ప్రముఖులు యువజన సేవ యువజన సంఘంలో ముఖ్య పాత్ర పోషించే సునీల్, గౌతమ్ తదితరులు అందరూ కూడా మా యొక్క ముఖ్య ఉద్దేశం కొత్తవలస గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా ఏకమవ్వాలి మంచి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. అలాగే పిల్లలకి గేమ్స్ అవి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి స్పెషల్గా మేము ఒక టీంని తీసుకొచ్చాము. అలాగే లేడీస్కి బిగ్ హౌస్ అని అటువంటి కార్యక్రమాలన్నీ మేము చేసాము. మరలా మరలా మా ఆర్యవైశ్యులందరూ ఇలానే కార్తీక మాసంలో ఒకే వేదిక మీద కలుసుకోవడానికి భగవంతుడు ఈ పెద్దల రూపంలో అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సంబంధించినటువంటి ఆచారాలు వ్యవహారాలకు సంబంధించినటువంటి ఏవైనా ఇక్కడ కార్యక్రమాలు మనం ఏవైనా ఏర్పాటు చేయడం జరిగిందా?
నా పేరు మురుకూరి సునీల్. నేను యువసేన వాసవి యువసేన అధ్యక్షుడిని. ఇక్కడ మేము సమారాధన మొదలెట్టే ముందు ముందు వాసవి అమ్మవారికి పూజ కటాక్షాలు అందించి ఆ తర్వాత సమారాధన ప్రారంభించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్న పద్ధతే. దీనివల్ల వాసవి సంఘం ఆర్యవైశ్య సేవ ఆర్యవైశ్య జనాలందరూ ఒక ప్రతి సంవత్సరం ఇక్కడ కూడి ఆహ్లాదంగా గడపడం జరుగుతుంది. దీనివల్ల అందరికీ ఒకరి ఒకరికొకరు ఉన్నాం అనేసి తెలియపరచడం జరుగుతుంది.
అలా కాదు సార్, మీరు చెప్పండి. ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం ఇక్కడే ఈ యొక్క తోటలోనే ఏదైతే రాజన్న గారి తోటలో ఉందో ఇక్కడే ఈ ఈ యొక్క ప్రదేశంలోనే మనం ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఈ యొక్క తోటలోనే మనం ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏముందా?
జై వాసవి మాత. నా పేరు వినకోట సతీష్. ఈరోజు కార్తీక సమారాధన అంటే పిక్నిక్ కమిటీకి చైర్మన్ గా వ్యవహరిస్తున్నాను. ఈ ముఖ్య ఉద్దేశం అంటే మాకు ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకోవడానికి మా గ్రామానికి దగ్గరలో అందరికీ అందుబాటులో ఉన్న ఈ తోట రాజన్న గారు మాకు ఎప్పుడు కూడా చేసుకోమని వారే వాలంటరీగా ముందుకు ఇస్తుంటారు, మేము అడగగానే ఇస్తుంటారు. కాబట్టి ఇక్కడ జరుగుతుంది. అలాగే ఈ సమారాధన జరుపుకోవడానికి, karthika masam జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం కూడా వైశ్యులందరూ కూడా కలిసికట్టుగా ఉండడం కోసం, అందరూ ఒకరికొకరికి తెలుసుకోవడం కోసం కలిసికట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్తీక సమారాధనని ప్రతి సంవత్సరం మేము జరుపుతున్నాం. ఇదే కాకుండా మేము ప్రతి నెల కూడా ఒక రోజు రెండో వారం మీటింగ్ పెట్టుకుంటున్నాం. అలాగే ఒకరిని ఒకరిని కలుపుకుంటూ ఒక సంఘంలో ఈ రోజు వైశ్యులకి గుర్తింపు తెచ్చే విధంగా మేము ఉందామని, అలాగే సమాజంలో సేవ చేయడంలో ఆర్యవైశ్యులే ముందుంటాము. కాబట్టి అలాంటి విషయాల్లోని ఇక్కడ అందరూ వస్తే కలిసికట్టుగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఇక్కడ ఇక్కడ వచ్చారు కదా, వాళ్ళందరితో సంప్రదాయాలు వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలతో పాటు ఇక్కడ వాళ్ళందరినీ కలపడానికి ప్రధాన ఉద్దేశంగా ఇక్కడ ఈ పిక్నిక్ ఏర్పాటు చేశారు కదా, దానికైనా మీరు దాన్ని ఏమైనా మీరు ఉద్దేశించి చెప్పగలరా?
జై వాసవి. నా పేరు బెల్లాల లక్ష్మణరావు. నేను లోగడ బట్టల షాపు మెయింటైన్ చేశాను. ప్రస్తుతం అయితే నేను రిలాక్స్ రిటైర్డ్ అనమాట.
సంఘం కోసమే.
ఈ కార్తీక సమారాధన అనేది మేము పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి కూడా చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే మెల్లిమెల్లిగా నడక నేరుస్తూ ఇప్పుడు బాగా స్పీడ్ అందుకొని, దీనివల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైశ్యులందరినీ ఒకే తాటి మీదకి తేవడం అన్నది మా ఉద్దేశం. మామూలుగా వీధిలో కనిపిస్తే సాటి ఎవరైనా కులస్తులు పెద్దగా పలకరించుకోము, ఇక్కడ కనిపిస్తే మటుకు అందరూ బాగా పలకరించుకొని ఆత్మీయంగా ఈ స్ఫూర్తితో మళ్ళీ ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఇక్కడ మెయిన్గా ఏర్పాటు చేయడం అనేది. జై వాసు.
కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి మీ యొక్క సంఘం ఏ విధంగా తోడ్పడుతుంది సార్?
ఇప్పుడు మావాడు చెప్పినట్టు గత రమారమి ఇరవై సంవత్సరాలుగా ఈ కార్తీక వన మహోత్సవం ఏర్పాటు చేస్తున్నాం. కాకపోతే ఈ అయ్యప్ప స్వామి మెట్లు ఎక్కినట్టు ఫస్ట్ ఒకటో మెట్లో ఉండేవాళ్ళమి. ఈ రోజు మా అధ్యక్షుడు పండుగారి దయ వల్ల, వాళ్ళ అభిమానం వల్ల అంచేత పదిహేనో మెట్టు ఎక్కాం అనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం అలాగే రోజు రోజుకి పద్దెనిమిదో మెట్టు కూడా ఎక్కించి మా అందరికీ కూడా మంచి సంతోషాన్ని, ఆహ్లాదాన్ని కలిగించాలి. ఆ శక్తి పండుగకి తదితర మా వాళ్ళందరికీ ఆ వాసవి మాత ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యోద్దేశం అంటే మా వాళ్ళు మర్చిపోయి ఉంటారు బహుశా, ఈ ఆర్యవైశ్య పిక్నిక్ పెట్టడానికి కారణం, ప్రధాన కారణం అందరూ ఒక తాటి మీద నడిపించాలని ఒక ధ్యేయం. రెండో ధ్యేయం ఏంటంటే ఇక్కడికి పెళ్లి కాని యువత యువకులు వస్తారు. ఈ పిక్నిక్ లో అందరం చూసి ఆ అమ్మాయి ఎవరు, ఆ అబ్బాయి ఎవరు అంటారు. అంచేత ఆ అమ్మాయి పలానా తాలూకా, ఈ అబ్బాయి పలానా తాలూకా,
ఒక రకంగా సంబంధాలు కూడా కలుపుకోవడానికి ఉపయోగపడుతుంది అంటారు.
ఒక రకంగా సంబంధం కలుపుకొని వివాహం కూడా జరిపించుకుంటే ఇంకా మాకు సంతోషం. ఇగో పలానా పిక్నిక్ లో కలుసుకున్నారు, వీరిద్దరు వివాహం జరిగింది, ఆ వాసవిమాత అమ్మవారి దయ వల్ల ఆ పేరు చెప్పుకుంటే మాకు ఆనందంగా ఉంటది. ఇదే విధంగా ఆ పండుగ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆ వాసవి మాతను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చివరగా చెప్పండి, ఎలాంటి కార్యక్రమాలు తరచూ చేసే సందర్భాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఓన్లీ మనం డిసెంబర్ లో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు మనందరం ఏర్పాటు చేసుకుంటామా?
ఇప్పుడు ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది మన సాంప్రదాయపరంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలి, వనభోజనం అనేది సాంప్రదాయం కాబట్టి ఇలా చేస్తుంటాం. నేను జిల్లా అధ్యక్షుడిగా అయిన తర్వాత మన ముప్పై ఒక్క జిల్లాలు ఇంచుమించు మన విజయనగరంలో ఉంటే ఇంచుమించు పద్దెనిమిది జిల్లాల వరకు మన ప్రతి మండలంలోని అందరినీ కలవడం జరిగింది. ప్రతి మండలంలోని ప్రతి నెల ఒకే తారీఖుతో నాలుగు ఆదివారం మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అది జిల్లా స్థా జిల్లా నలుమూలల నుంచి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు వరకు, అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి తారస వెళ్తూ ఇక్కడ మనుషులను అక్కడికి పంపిస్తాను, అక్కడ మనుషులు ఇక్కడికి వచ్చేటట్టుగా. అప్పుడు ఇలాంటి జంబ్లింగ్ పద్ధతిలో పెట్టుకోవడం వల్ల అక్కడ మనుషులకి పరిచయం అవుతూ అక్కడ పరిస్థితులు ఇక్కడ తెలుస్తూ, ఇప్పుడు మా బెల్లాల తాతయ్య సత్యానంద తాతయ్య గారు అన్నట్టు అన్ని సంబంధాలే కాకుండా మానవ సంబంధాలు కూడా మెరుగుపడే విధంగా ఉంటాయన్న ఆలోచనతో మేము చేస్తూ మీ మా సభ్యులు అందరు అందరినీ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా కొత్త వలసను తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే ఎంతో శ్రమ కోర్చి మమ్మ మా సభ్యులందరినీ ఇబ్బంది పెట్టి కూడా స్టేట్ కమ్ స్టేట్ ఎమ్మెల్యే కేటర్లో ఉన్న వాళ్ళు, ఎంపీ కేటర్లో ఉన్న వాళ్ళు కూడా జూన్ నెలలోని మనకి టీజీ వెంకటేష్ గారిని అందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. కొత్త వలస వాళ్ళంటూ ఇక్కడికి వస్తే కొత్త వలస అంటూ ఏటో తెలుస్తుంది, కొత్త వలస ఆర్యవైశ్యుల గురించి తెలుస్తుంది.
ఇక్కడ
ఆర్యవైశ్య సంఘం జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఉంటుంది కాబట్టి ఇది మారుమూలలకి కూడా తెలియాలనే ఉద్దేశంతో మేము ఇక్కడే భోజనాలు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడం అందుకు మా ఆర్యవైశ్య సోదరులందరూ కూడా బాగా సహకరించారు. మా సభ్యులందరినీ కూడా జిల్లా కమిటీలోనే కాకుండా స్టేట్ కమిటీలోనూ కూడా మన సతీష్ గారిని వాళ్ళని కూడా చేర్పించడం జరిగింది. మా కొత్త వలసను మాత్రం స్టేట్ లెవెల్లో కనిపించే విధంగా, తల తలచే విధంగా, గుర్తుండే విధంగా మా సభ్యులందరి సహకారంతో, కొత్త వలస ఆర్యవైశ్య పెద్దలందరి సహకారంతో, యువసేన సహకారంతో గుర్తింపు తెచ్చే విధంగా రెండు సంవత్సరాల కాల కాలం పాటు నేను పనిచేస్తూ వాళ్ళందరి అభిమానాన్ని పొందుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత అవకాశం ఇచ్చినటువంటి TOLIKIRANAM news channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
సంఘంలో ముఖ్యంగా ఏదైతే వాసవి క్లబ్ అనే దానికి ఒక ప్రాముఖ్యత కలిగి ఉంది, ఏదైతే సేవా కార్యక్రమంలో కానీ ఎవరినైనా ఆదుకోవడంలో కానీ మన వాసవి క్లబ్ ముందుంటుందని తెలిసిన విషయమే. ఆ వాసవి క్లబ్ సారీ సారీ ఆర్య వైశ్య సంఘం ముందుంటుందని మన అందరికీ తెలిసిన విషయమే.
వాసవి ఆర్య సంఘం
అలాంటి సేవా కార్యక్రమాలు ఇంతవరకు మన కొత్త వలసలో ఎటు చేశారు కొంచెం చెప్పగలరా సార్ మీరు?
గతంలో కూడా చాలానే చేశాం. ఈ గత రెండు సంవత్సరాల్లో చూసుకుంటే పెళ్లి కాని పేద యువతలకి మనం మంగళ సూత్రాలు అలాగే అప్పగింతలకు సంబంధించిన ఐటమ్స్ మన సంఘం తరపున ఇవ్వడం జరిగింది.
సూత్రాలు,
అలాగే ఎస్కోట కొత్త వలసల బస్ స్టాండ్కి అంటే బస్సు లాగే ప్లేస్ లో మనం షెల్ బస్ షెల్టర్ మనం పాదచారుల కోసం కట్టడం జరిగింది. ఆ విషయంలో అయితే చాలా మంది ప్రముఖులు గవర్నమెంట్ చేయకపోయినా కూడా సంఘం తరపున చేసినందుకు అక్కడ ఉన్న వారందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. అలాగే పేద విద్యార్థులకి, అలాగే టెన్త్ క్లాసు బాగా చదువుకున్న మన హై స్కూల్ వారికి స్కాలర్షిప్ ఇవ్వడాలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం.
స్కాలర్షిప్.
పేదవారిని ఆదుకోవడానికి మేము ముందుంటాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా ఉండి వైశ్యులందరూ సంఘంలో కూడా బలంగా ఉండే ఉద్దేశంతోనే ఇక్కడ ఉంటున్నాం. అలాగంటే ప్రతి విషయంలోని వైశ్యులు మాత్రం ఎవరి మటుకు వాళ్ళు దానం చేసేవాళ్లే తప్ప ఒకరి దగ్గర అన్యాయంగా తీసుకునే వాళ్ళం కాము. కాబట్టి ఈ దానం చేసే వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉండడానికి ఈ సంఘం ద్వారా మేము చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో ఏ విషయమైనా ఆర్యవైశ్యులకి మాత్రం ఆపదొస్తే మేము ముందుంటున్నాం అని తెలియజేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా తోడ్పడతాయని నా ముఖ్య ఉద్దేశం.
కొత్త వలస ఆర్యవైశ్య సంఘం ఉందో ఈ సంఘం ద్వారా ముఖ్యంగా మీ ఆర్యవైశ్యులకే కాకుండా మిగతా కులాల వారికి ఏదైనా మీ నుండి సహాయ సహకారాలు అందించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికైతే మా ఆర్య వైశ్యులో బీదవాళ్ళు ఎవరైనా సరే పెళ్ళిళ్ళు చేసుకుంటే మరీ బీదవాళ్ళు అయితే వాళ్ళకి శతమానాలు ఏమనివ్వండి, లేకపోతే అప్పగింతలు పెట్టడం ఏమనివ్వండి, ఏమైనా సరే మీ ద్వారా మాకు రిప్రజెంటేషన్ వస్తే మేము తప్పకుండా వారికి మా సహాయ సహకారాలు అందిస్తాం. ప్రస్తుతానికి ఓన్లీ వైశ్యాస్. అమ్మవారు మేలు చేసి ఇంకా మేము అభివృద్ధి చెందితే నాన్ వైశ్యాస్ కూడా సపోర్ట్ చేసే ఆలోచన ఉంది.
ఇంకో విషయం అండి, హై స్కూల్లో స్కాలర్షిప్ ఇచ్చేది వైశ్యులు కాదండి, అన్ని కులాల వారికి. పిల్లల చదువు ముఖ్యమని ఎవరైతే బాగా చదువుతున్నారో అలాంటి వారికి మేము ప్రోత్సహిస్తున్నాం సంఘం తరపుని.
ఈ రాజన్న గారి తోటతో ఉన్న సంబంధాన్ని, అలాగే ముఖ్యంగా ఏదైతే ఈ ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘంతో పాటు వాసవి యువసేన ఆధ్వర్యంలో ఇక్కడైతే పిక్నిక్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వీళ్ళందరినీ కూడా ముఖ్యంగా వీళ్ళందరినీ ఐక్యతగా ఉంచి వీళ్ళందరినీ ఉత్తేజపరిచి వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా ఆపద వస్తే ఆదుకోవడానికి ఈ యొక్క కొత్త వలసలో ఆర్యవైశ్య సంఘం ముందుంటుందని అయితే ఇక్కడ మన వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది.